ఒక్కొక్కసారి మీరు పరమభక్తి స్థాయికి చేరుకుంటారు. చేరుకున్నప్పుడు మీరు ఏ ఉపాయం జోలికి వెళ్ళరు. వెళ్లకుండా నాకు ఈశ్వరుడు ఉన్నాడు, కానీ అది చాలా కష్టం, నేను నోటి మాటలతో చెప్పినంత తేలిగ్గా ఉంటుందని మీరు అనుకుంటున్నారేమో, అదంత తేలిక కాదు సర్వస్వ శరణాగతి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. లోకం అట్లా సర్వస్వ శరణాగతి చేసేటటువంటి వాణ్ణి ఒక వెర్రివాడి కింద చూస్తుంది. నేను ఎందుకు ఈ మాటలు అంటున్నానంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఒక యాభై ఐదు సంవత్సరములు ఒక వృద్ధుడికి వచ్చేసాయి, ఆయనకి కొడుకులు లేరు. లేకపోతే ఒక యాభై ఏళ్ళు వచ్చేసాయి, ఆయనకి కొడుకు పుట్టాలి అని కోరిక పుట్టింది. ఆయన భార్యకి ఒక నలభై ఐదు సంవత్సరాలు, మీరు ఉదాహరణకి వేసుకోండి, ఆయనకి యాభై సంవత్సరాలు. ఆ భార్య అనారోగ్యవంతురాలు, ఆవిడికి ఆరోగ్యం లేదు. వారిద్దరూ కలిసి ఈశ్వరుడికి సర్వస్వ శరణాగతి చేశారు. ఎప్పుడు? యాభై సంవత్సరాల వయస్సులో కొడుకు పుట్టాలని. అప్పటికి వారికి ఒక ఆడపిల్ల ఉన్నది, అయినా వారికి కొడుకు పుట్టాలి అని ఒక పూనిక. కొడుకు పుట్టాలి అంటే యాభై సంవత్సరాల వయసులో కోరిక పుట్టిందనుకోండి, మళ్ళీ సెకండ్ ఇష్యూలో ఒక మేల్ చైల్డ్ కావాలి అంటే మనమైతే ఏం చెప్తామంటే, భార్య అసలే అనారోగ్యవంతురాలు, if you are so keen in a male child, ఒక పని చేయి, మరొక గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి అసలు లోపల ఉన్న పిండం మళ్ళీ మగ శిశువా కాదా కన్ఫర్మ్ చేసుకోమని చెప్తాం మనం. కానీ ఆయన ఏం చేశాడంటే, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా యాభై ఏళ్ల వయసులో నీకు ఇప్పుడు కొడుకు కావాలా, ఓ పక్క భార్య కొంట్లో బాగులేదు అంటుంటే ఆయన చేసిన పని ఏమిటో తెలుసా అండి? సింహాచలంలో చందన పువ్వులు పోని చేస్తారు. చందన పువ్వులు పువ్వు అంటే స్వామి నిజమూర్తి దర్శనం ఉండదు సింహాచలంలో, ఒక్క చందన పువ్వులు నాడే. సరే, అలా ఎందుకు చేస్తారండి సింహాచలంలో, ఎందుకు చందనం రాసేస్తారు అంటే అది వేరు విషయం. ఎప్పుడైనా దాన్ని కలిపినప్పుడు దాని సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడు మళ్ళీ అందులోకి వెడితే అదో అరగంట నలభై నిమిషాలు అయిపోతుంది. అందుకని ఆ సింహాచలంలో చందన పువ్వులు చేసిన రోజున ఒక్క రోజునే మీకు నిజమూర్తి దర్శనం అవుతుంది. ఆ నిజమూర్తి దర్శనం ఈ వేసంకాలంలో బహుశా ఏప్రిల్ మేలో వస్తుంది ఆ చందనపు ఒలుపు. అది చేసినప్పుడు ఒక నమ్మకం ఉంది శాస్త్రంలో. ఏమిటా నమ్మకం అంటే, మీకు కొడుకు కావాలి అంటే కాళ్ళకి చెప్పులు లేకుండా భార్యాసహితుడై గిరి ప్రదక్షిణం చెయ్యాలి. ప్రొద్దున్న ప్రారంభం చేసి, అది తెల్లారగట మూడు గంటలకు ఎప్పుడో కాదు, ఉదయం ప్రారంభం చేసి సింహాచలం కొండకంతటికి ప్రదక్షిణం చెయ్యాలి. అలా ప్రదక్షిణం చేస్తే వాళ్ళకి పుత్ర సంతానం కలుగుతుంది. ఎక్కడో పురాణంలో ఒక వాక్యం ఉంది. వాక్యం ఉండడం వేరు, శరణాగతి అంటే మీకు ఒక ఉదాహరణకి నేను ఈ మాట చెప్తున్నాను. ఒక పెద్ద ఆయన ఈ మాట నమ్మాడు. నమ్మి ఆయనకి యాభై ఏళ్ళు, ఇదిగో ఇందాక నేను చెప్పినటువంటి పరిస్థితి, నాకు ఎందుకు పుట్టడు కొడుకు, నేను సింహాచలానికి గిరి ప్రదక్షిణం చేస్తానన్నాడు. ఇప్పుడు లోకం ఏమంటుంది మీరు ఆలోచించండి. చుట్టూ ఉన్న బంధువులు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు కానీ, నీకో యాభై ఏళ్ళ, భార్యకి నలభై ఐదేళ్ల, ఆవిడికి అనారోగ్యమా, నీ కొడుకు కావాలా, అందుకు నీ ఎండలో గిరి ప్రదక్షిణానికి బయలుదేరతావా, ఏమైనా బుద్ధి ఉందిరా నీకంటుంది. కానీ చిత్రం ఏమిటంటే వాడు ఉన్నాడు, పూనికి ఉండాలి. ఇప్పుడు మీ ప్రయత్నం ఏంటి? దేని మీద నమ్మకం? దేని మీద నమ్మకం లేదు. ఏమి నమ్మకం? ఈశ్వరుడి మీద మాత్రమే నమ్మకం. ఆ నమ్మకంతో కొండ చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు ఆయన. తిరిగాడు, గిరి ప్రదక్షిణం చేసేసాడు. గిరి ప్రదక్షిణం చేసేసిన తరువాత ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయిన తరువాత ఒక మూడు నాలుగు నెలలకు ఒక వార్త తెలిసింది, భార్య నీళ్లు పోసుకుంది. చిత్రం ఏమిటంటే తొమ్మిది నెలలు నిండిపోయాయి, ఓ కొడుకు పుట్టాడు. ఆ కొడుకు ఎవరో తెలుసా అండి? ఆంధ్రదేశంలో వాడవాడలా శ్రీమద్ రామాయణాన్ని ప్రచారం చేసి ధన్యుడై అజరామరమైనటువంటి కీర్తి గణించి ఎవరు పేరు చెప్తే ఇప్పటికీ కొన్ని లక్షల కుటుంబాలు నమస్కారం చేస్తాయో అటువంటి శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు. సర్వస్వ శరణాగతి ఫలించిందా లేదా? ఫలించింది.